Sir, welcome to my studio. Please welcome sir, welcome to my studio. This is my studio. కూర్చోండి కూర్చోండి సార్. మా ప్రేక్షకులకి మీ పేరు అది మీరు కాస్త చెప్పండి sir. What is your name sir?
Ravindra Babu,
Ravindra Babu. ఎక్కడ ఉంటారు?
Vijayawada, proper Vijayawada.
ఆ,
నేను వైజాగ్ హనుమంతవాక దగ్గర ఉంటాను.
సరే, ఓకే. మీరు చూస్తుంటే చాలా చిన్న ఏజ్లో కనిపిస్తుంది.
ఎస్.
మీరు ఏమన్నా బిఎఫ్ఏ కానీ లేకపోతే డ్రాయింగ్ లోయర్ హైయర్ కానీ ఏం చేశారా?
లేదు సార్, లేదు సార్.
ఆ,
నార్మల్గా ఏంటంటే బాగా చిన్నప్పటి నుంచే పెయింటింగ్ అంటే బాగా ఇష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా చూస్తూ ఉంటాం.
చేస్తూ ఉంటారు.
Sir.
మీరు చేసే వర్క్ని మా మిత్రుడు ఒక పెట్టారు.
Yes sir.
కాస్త మా లైటింగ్ ప్రాబ్లం, కాస్త ఇలా తిరుగుతారా? చైర్ ఇలా తిప్పుకోండి. ప్రేక్షకులకు మన కెమెరా క్వాలిటీ ఎలాంటిది. మీ మిత్రుడు ఇందా చూపించాడు మీరు వేసే ఆర్ట్ని, చాలా బాగుంది సార్. ఈ ఆర్ట్ని ఏమంటారు సార్? అది
సరే, అక్రాలిక్ పెయింటింగ్ సార్ అది.
అక్రాలిక్ పెయింటింగ్ ఆర్ట్కి Kalamkari అనేది అన్నట్టు ఆ స్టైల్లో ఉంది మీరు వేసే అది.
Yes sir. Yes sir. Madhubani Madhubani painting.
Madhubani Madhubani arts అని చాలా ఫేమస్ అయింది.
Yes sir. Yes sir.
అదే వేయాలని మీకు ఎందుకు అనిపించింది?
సార్, నేను మామూలుగా సెర్చ్ చేస్తూ ఉంటాను.
ఆ,
కొత్త కొత్త ఆర్టిస్టులు ఏదైతే వాళ్ళు ఇన్వైట్ చేస్తారో కొత్త పెయింటింగ్స్ని, దాన్ని చూసి నేను కొంచెం ఇన్స్పిరేషన్ అయ్యి కొత్తగా మనం కూడా ట్రై చేసి వాళ్ళు వేసినట్టే డిటో కాకుండా మనం కొంచెం దానికి ఇంకా కొంచెం బాగా వేస్తే బాగా వేస్తే బాగుంటుంది, ఇలా వేస్తే బాగుంటుంది అనేది మనం.
ఉమ్, ఉమ్, ఉమ్. కొంచెం క్రియేటివిటీ. ఉమ్, ఆ, ఆ. మీ వృత్తి sir?
Banking sir, banking, Karur Vysya bank.
Why Vysya bank. Banking చేస్తే బ్యాంక్ ఎంప్లాయీ ఉండి కూడా ఈయన ఆర్టిస్ట్గా ఆయన. మీకు ఎలా కలిగింది ఇన్స్పిరేషన్? ఆర్ట్ చిన్నప్పటి నుంచి ఉంది.
చిన్నప్పటి నుంచి నేను పెయింటింగ్ ఎక్కడ నేర్చుకోలేదు, ఓన్గా చేస్తూ ఉంటాను ఆర్ట్.
బై the స్కూల్ డేస్ చేస్తుంటారు. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చి కొంచెం మనకి హెల్ప్ చేస్తాయంటారు మీకు.
Yes sir, yes.
Thank you.